శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, ఈరోజు నిన్ను ఎంచుకున్నాను తల్లి. ఈ గురువాక్కు ఒక్కసారి విను బిడ్డా, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీ వల్లైన ప్రతి పని, ప్రతి ప్రయత్నం నువ్వు చేస్తూనే ఉన్నావు. గెలుపు కనిపించే ప్రతి దారిలో నువ్వు వెళ్తూనే ఉన్నావు. నాకు ఎప్పటికైనా గెలుపు వస్తుంది అనే మనోధైర్యంతో, నీ సాయి మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి నీకు నువ్వు ప్రయత్నాలు చేసినా అవి వృధవుతున్నాయని ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. తరువాత మళ్ళీ ఆ పనిని మొదలు పెడితే మొదటికి వస్తుందేమో అని ఆలోచిస్తూ ఉన్నావు. ఇదే కదా నీ మనసుని బాధ పెడుతున్న సంఘటన. అది జరుగుతుందా లేదా అన్న సందేహంలోనే ఉన్నావు కదా బిడ్డ. ఆ భయమే నిన్ను జీవితాంతం బాధ పెడుతుంది. నీ మనసు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటుంది. నిజమే కదా? అలా ఆలోచిస్తూ నా దగ్గరకు వచ్చి నా ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వు తండ్రి అని నా పాదాల చెంత చేరావు. నీకు నువ్వుగా నా దగ్గరకు రాలేదమ్మా, నేనే నిన్ను ఎంచుకున్నాను. నన్ను నువ్వు పూజించేలా నేనే చేసుకున్నాను. నీకు ప్రతిరోజు కూడా ఏదో ఒక వరం ఇస్తూనే ఉన్నాను. అందుకే ఈరోజు కూడా నీ ముందుకు వచ్చాను బిడ్డా. ఈరోజు నీకొక మాట చెబుతా విను తల్లి. ఎప్పుడూ కూడా నీ కష్టం ఊరికే పోదు, నీ ప్రయత్నం వృధా కాదు. ప్రయత్నిస్తూ ఉండు, తప్పకుండా నీకు ఫలితం దక్కుతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలనేవి వస్తూనే ఉంటాయమ్మా. అవి ఎలా వస్తాయో అలానే వెళ్ళిపోతాయి. అవి వారి కర్మానుసారం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం అవడానికి కూడా కారణమదే. బాధపడకు, తప్పక నీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. వాటి వలన నీకు మంచి ఫలితం కూడా వస్తుంది బిడ్డ. నువ్వు చేసే మంచి పనులపైనే నీ జీవితం కూడా ఆధారపడి ఉంటుందమ్మా. నువ్వు కొన్ని తెలియక చేసిన తప్పుల వలన ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు.
ఇది ఇలానే జరగాలి అని నీకు ముందే నిర్ణయించబడింది. ఎవ్వరూ కూడా దానిని మార్చలేరు బిడ్డా. దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన పని లేదు. ఎవరి మనసులో అయితే ప్రేమ అభిమానం నిండి ఉంటుందో వారి మనసులోనే దుఃఖం చేదు కూడా చేరిపోతుంది. నీకు అర్థమవుతుందా నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను? ఇంకెవరు తల్లి, ప్రేమ అభిమానం నిండిన నా బిడ్డ గురించే నేను మాట్లాడుతూ ఉన్నాను. నిజమే బిడ్డ, నీ మనసులో అభిమానం నిండుగా ఉంది. బాధపడే వారిని చూస్తే నీ మనసు తల్లడిల్లిపోతుంది కదా. అదే తల్లి ప్రేమంటే. నీ మంచి మనసు వలనే నేను నీతో మాట్లాడుతున్నాను. అందుకే ఈరోజు నిన్ను ఎంచుకున్నాను. ఎవరి ముందు చేతులు చాచడం నీకు అస్సలు నచ్చదు కదా. కానీ నా దగ్గరకు వచ్చి మాత్రం చేతులు చాచి బాబా నాకు అది కావాలి ఇది కావాలి అని నన్ను అడుగుతూ ఉంటావు. అలా నువ్వు నన్ను అడుగుతూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా. నిన్ను నా బిడ్డగా సొంతం చేసేసుకున్నాను నేను. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీకు కావలసినవన్నీ కూడా జవిరి మరీ నీ చేతిలో పెడతాను. అతిగా కాకుండా అవసరమైనవి మాత్రమే అడిగే నా బిడ్డని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. అలాంటి నిన్ను నా ప్రాణంలా చూసుకుంటానమ్మా. నిన్ను మంచి స్థానంలో నిలబెట్టి నీకైన సామ్రాజ్యాన్ని సృష్టిస్తాను. అవన్నీ నీకు అతి త్వరలోనే దక్కుతాయి బిడ్డ. ఇక నీ ఎదుగుదల అనేది ఎలా ఉంటుందో తెలుసా? ఆకాశంలో నక్షత్రాలలాగా ప్రకాశవంతంగా ఉండబోతోందమ్మా. నీ సంతోషంలోనే నా ఆనందం కూడా ఉంది బిడ్డ. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో రోజులైంది కదా తల్లి. ఆ నవ్వుని నేను నీకు అతి త్వరలోనే ప్రసాదిస్తాను. నువ్వు నన్ను అడిగిన ప్రశాంతమైన జీవితాన్ని నేను నీకు అందిస్తాను బిడ్డ. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే అంతా నా బాబా చూసుకుంటారని సంతోషంగా ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనలో చాలామంది కూడా అండి చేయి చాపి ఒకరిని ఏదైనా అడగాలంటే ఒక నామోషిగా ఫీల్ అవుతూ ఉంటామండి. తల కొట్టేసినట్టు ఉంటుంది. పస్తులైనా పడుకుంటారేమో కానీ చెయ్యి మాత్రం చాపి ఒకరిని ఏది అడగరు. అలాంటి వాళ్ళందరూ కూడా బాబా గారి దగ్గరకు వచ్చి బాబా నాకు అది కావాలి, నాకు ఇది కావాలని అధికారంగా అడుగుతారండి. ఎందుకంటే బాబా నాకు మాత్రమే సొంతం అనేటువంటి ఒక ఫీలింగ్ అనమాట.
ఆ సొంతం అనేటువంటి మాటే బాబా గారికి చాలా చాలా అంటే చాలా నచ్చుతుందండి. వాళ్ళకి బానిస అయిపోతాడు. నన్ను ఎంతగా అభిమానిస్తూ ఉన్నారు, ఒక తల్లి స్థానం, ఒక తండ్రి స్థానం నాకు ఇచ్చి నన్ను ఇంతగా ప్రేమిస్తూ ఉన్నారు, వీళ్ళంతా నా బిడ్డలు అని ఆయన కూడా తన బిడ్డలలాగా హక్కున చేర్చుకుంటాడండి. బిడ్డలలాగా కాదు, మనందరం కూడా ఆయన బిడ్డలం. వాళ్ళు అడిగినవన్నీ కూడా చిన్నపిల్లలు మారం చేసినప్పుడు ఎలా అయితే బుజ్జగించిస్తారో అలానే మీకు ఎంత వయసు వచ్చినా సరే ఆ తండ్రి మిమ్మల్ని హక్కున చేర్చుకుని మిమ్మల్ని బుజ్జగించి మిమ్మల్ని లాలించి పాలించి మీకు కావలసినవన్నీ కూడా మీకు అందిస్తారండి. ఎంత అదృష్టం ఉండాలి! ఇలాంటి అదృష్టం కావాలంటే ఎన్ని జన్మల పుణ్యం చేసుకొని ఉండాలండి. అందుకే బాబాగారు భక్తులు ఎవ్వరూ కూడా భయపడొద్దు, బాధపడొద్దు. ఎందుకంటే మనం ఆయన బిడ్డలమండి, ఆ తండ్రి ఆశీర్వాదంతో పుట్టిన వాళ్ళమండి. మన బాధ్యత అంతా ఆయనదే. మన గురించి మనం ఆలోచించినా ఆలోచించకపోయినా సరే మన గురించి తప్పకుండా బాబాగారు ఆలోచిస్తూనే ఉంటారండి. తన బిడ్డలకు ఒక మంచి దారి చూపించాలని 24 గంటలు ఆయన తాపత్రయపడుతూ ఉంటారు. ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మనకు ఒక సందేశాన్ని పంపుతూనే ఉంటారు. అది ఎవరి ద్వారా అయినా కావచ్చు, మన పక్క వాళ్ళ ద్వారా అయినా కావచ్చు, ఆఖరికి జంతువుల ద్వారా అయినా కావచ్చు, మనకు సందేశాలు అయితే పంపుతూనే ఉంటారండి. కేవలం మనం వాటిని గుర్తించాలంతే. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ప్రతి బాబా బిడ్డకి వాళ్ళు కోరుకున్న జీవితం, వాళ్ళు సంతోషంగా ఉండేటువంటి భవిష్యత్తును బాబా గారు రాసి పెట్టున్నారు. అతి త్వరలోనే మీకు అది అందుతుంది. సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.